ఇది ఇది టైట్ అయిపోయింది. ఇది తీద్దామంటే మొన్నటి నుంచి వస్తలేదు. ఈ మధ్యలో కట్ చేస్తారా?
ఓకే
ఎందుకంటే ఇవన్నీ వెళ్తున్నాయి, ఇది ఒకటి ఈ మధ్యలో పెద్దది వెళ్తలేదు.
స్వర్ణకారుల ఐక్యత.
పెద్దది గట్టిగా అంటే కట్ చేయండి. అటు సైడ్ ఇటు సైడ్ రెండు కట్ చేస్తే అయిపోతుంది. మళ్ళీ సారీ, ఏం కదా, బస్ బస్ thank you. ఏం కాదు కదా, ఎప్పుడన్నా తీయచ్చు, మంచి రోజేనా.
దీనికి దండం పెట్టాను.
Thank you.
అది అది కూడా
ఇది కూడా తీసేస్తే ఇది వస్తున్నట్టుంది,
అది లూజ్ ఉంటే ఏం కాదు, ఏం కదా.
ఇది తీసేద్దాం ఇది కూడా.
చూసేదా?
అది రెండు దిక్కులు, అది ఈ తిరుగుట్లు ఏమవుతుందంటే వస్తుంది, అది వెళ్తలేదు. Bus bus thank you. స్వకార్యం స్వామి కార్యం అన్నీ అయిపోయాయి. మన అధ్యక్షుడిని ఒకసారి రమ్మ అన్న, ఇటు వస్తారా మీరు? అదే అదే తనని కూడా ఇటు రమ్మందాం. ఇక్కడ కూర్చోండి, రండి, ఇట్లా రండి అన్న. బాలు ఒక్కసారి లేచి అన్నని ఇటు పంపి బాలు.
మేడం ఇది గోల్డ్ ఒకటి మామూలు గోల్డేనా?
గోల్డ్
గోల్డ్
గోల్డే అది, అక్క గోల్డే.
అవునవును, అది మాకు పెళ్ళైనప్పుడే పెట్టిర్రు అన్న, చాలా మంది అన్నారు కానీ మనకు పెళ్ళైనప్పుడే పెట్టిర్రు, ఇక అట్లే అలవాటు అయిపోయింది.
అట్లా ఓకే ఓకే
ఇటు కూర్చోండి అన్న, మీకు కనబడట్లేదు. ఇటు వస్తారా అన్న, నిలబడతారా మరి? అట ఇట్లా రండి అన్న, ఒక్క అడుగు మీరు కాలు ఇటు అనండి, ఆయన అట్టే వెళ్ళిపోతారు.
ఇక్కడ నిలబడుతుంది.
ఇప్పుడు ఈ తీగ చేస్తామా మనం?
మేడం ఇది ఉంటుంది మేడం, మీరు ఉంచండి కొంచెం వర్క్ చేసినట్టు కొంచెం రౌండ్ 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 ఉంచండి.
వంచనా? జస్ట్ ఇట్లా తిప్పడమే కదా,
చెప్పండి రింగ్ మేడం, బట్టు కాలిగడే బట్టు ఉంటుంది మొత్తం ఇట్లా
పె పెళ్ళిళ్ళలో పెట్టేది కదా,
మొత్తం తిప్పాలి అంతే.
స్వర్ణకారుల ఐక్యత, స్వర్ణకారుల ఐక్యత వర్ధిల్లాలే, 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 వర్ధిల్లాలే.
స్వర్ణకార నాయకత, జాగృతి అధ్యక్షులు గారి నాయకత్వం, జాగృతి
పర్వాలేదా?
పర్ఫెక్ట్ వచ్చింది.
చాలా బాగుంది మేడం.
నైస్,
గోల్డ్ మేడం, అది గోల్డ్, ఒరిజినల్ గోల్డ్.
గోల్డ్ అది మంచి, అందుకే మంచిగా వంగుతుంది కదా.
మీరు కొత్త చేసి పెట్టాము madam.
వర్ధిల్లాలి.
Twenty four carat.
Nice nice,
Thanks madam, మా దగ్గరకు వచ్చి పని చేసినందుకు మీరు thanks.
thank you.
జీవిత కాలంలో బాగా చేశారు మేడం, బాగా చేశారు.
<laughs> నాకు కూలి ఇవ్వాలా మరి మీరు?
తప్పకుండా కట్టం పెట్టాం.
అంతే. ఇలా పెట్టనా? Thank you, thank you.
madam ఇది gold,
మెత్తది కాబట్టి మంచిగా వస్తుంది జల్దీ.
ఇది గోల్డ్ మీది ఎక్కడ
ఇంకా మేడం కొంచెం కొట్టినట్టు పని చేయండి కొంచెం లైట్.
ఏదన్నా దానికి
ఇప్పుడు మనము లాకెట్లు అవి చేయడానికి శాంచలు ఉంటాయా మన దగ్గర? డిజైన్ ఉంటుందా?
ఉంటాయి మేడం,
ఏమైనా ఉన్నాయా చూపియండి.
పక్కిచ్చేసి బంగారు ఇచ్చే ముఖం పక్కిచ్చే అంతే అంతే.
మేడం దాన్ని
కొట్టండి, కొట్టు కొట్టండి, పెద్దగా అయిపోతుంది అంతే, మెత్తగా ఉంటుంది మేడం, అంతే అండి.
దీన్ని మంచిగా పెద్ద చేద్దామా? అంతే కదా, కొడతనే ఉండాలి. మొన్న చార్మినార్లో పోయినాము, పాపం వాళ్ళు కొట్టి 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 పెద్ద చేస్తారు దీన్ని.
మేడం
ఫాయిల్ సేమ్ కదా అది కూడా
అదే
సరే మేడం, ప్యూర్ ప్యూర్ గోల్డ్ కాబట్టి అందుకే మెత్తగా అయిపోయింది
స్ప్రెడ్ అయితేనే ఉంటుంది.
అంతే.
ఈ జిల్లా ఎస్పీ సహకరిస్తుండా మీకు మరి
ఏం మేడం చాలా పట్టుకొని కొంచెం కట్ చేయండి మేడం ప్లీజ్.
ఈ దొంగ బంగారం విషయంలో?
లేదు మేడం, అదే నీకు చర్చిద్దామని నీకు అసలు లేదు మేడం.
అసలే లేదా?
పోలీసు వాళ్ళు వచ్చి డైరెక్ట్ షాప్ ముందు నిలబడి నిలబడి కసం
అయ్యో కట్ అయిపోయింది, సారీ.
వచ్చింది కరెక్ట్.
పోలీస్ వాళ్ళు వచ్చి నిలబడి మరి ఇది చేస్తురు.
దొంగ తీసుకొస్తారు మేడం, ఇదే షాప్ చూపిస్తారు. మేము కొన్న కొన్న తీసుకుపోయి ఇక్కడ సిద్దిపేటను ఊరంగా తీసుకుపోతారు. అక్కడ మనం మనం కుస కుసబెట్టి ఆ దొంగని టార్చర్ చేస్తుంటారు.
ఎక్కడో దూరం ప్రాంతాలకు తీసుకుపోతారు.
భయపడి మేము ఏం చేస్తామంటే భయపడి అంతో ఇంత ఇస్తాం, కొన్న కొన్నా సరే అంతో ఇంత ఇస్తామని చెప్పి ఇస్తే మేము అందరం పోతాం, మళ్ళీ అందరం కలిసి ఇంటికి తీసుకొస్తారు. అప్పటిదాకా జైల్లో ఉంటారు. అట్లా టార్చర్. ఆయన భయపడి భార్య మీద పుస్తకాలు కూడా ఇచ్చి ఇచ్చి తీసుకొచ్చి పరిస్థితి ఉంది.
చేయాల్సిన పరిస్థితి వస్తుంది.
తెప్పించుకునే సందర్భాలు చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి మేడం అట్లా. అక్కడ దగ్గర దగ్గర నా టర్మ్లో వంద కేసులు ఇట్లా అయినాయి.
బా అంటే ఓన్లీ మన భువనగిరి టౌన్లో ఏ పోలీసు వాళ్ళు వచ్చినా ఏ గవర్నమెంట్ వచ్చినా అది మొత్తం అంతే ఇక.
అట్లా భువనగిరి టౌన్ అట్లా, భువనగిరి టౌన్ హెడ్ క్వార్టర్గా మేడం, హెడ్ క్వార్టర్గా మేడం ఇది
అంతే.
హెడ్ క్వార్టర్ కాబట్టి చాలా జరుగుతున్నమాట.
దీంతో పాటు ఈ కార్పొరేట్ వ్యవస్థ వచ్చి మార్వాడి షాపులు వచ్చి అసలు పని లేకుండా ఏం ఖాళీగా ఉంది కార్పొరేట్ వ్యవస్థ.
అది మరీ ఘోరం అయిపోయింది లేదు.
ఇప్పుడు మా దానికి వస్తే ఏం కనబడుతుంది మేడం, చిన్న టెక్స్లు అవి కనబడుతుంది, వాళ్ళ తన పెద్ద పెద్ద కనబడే వరకు వాళ్ళకే ఆకర్షించదు, అట్రాక్టివ్ ఎక్కువ ఉంటుంది.
అవును అవును
కనీసం ఇదివరకు ఏంటంటే
వాళ్ళు అక్కడ డైవర్ట్ అయిపోతారు.
అవును
మేడం, ఒక ఊరిలో సన్నకట్టు ఉంటే ఒక పుస్తమట్లు చేసుకొని జీవనోపాధి చేస్తారు, భార్య పిల్లల్ని పోషించుకునేది. ఇప్పుడు ఆ స్థితి కూడా లేకుండా అయిపోయింది మేడం. అందుకని ఇప్పుడు ఆత్మహత్యలు అనేది ఇప్పుడు చైనా తోటి, తర్వాత మళ్ళీ పురుగుల మందు తాగి కూడా చనిపోతున్నారు. దగ్గర దగ్గర ఈ మధ్యలో కూడా కొంత కుటుంబాలు కూడా చనిపోయినారు,
బా
మీరు కూడా మొన్న Om Vishwakarma TV channel అయినా చెప్తూ మీరు
చాలా చనిపోయినారు. అది main
అవునవును అవును అవును
కూడా ఇంటర్వ్యూ ఇచ్చారు ఆత్మహత్యలు చేసుకోవద్దని, చాలా సంతోషకరం. కాకపోతే ఇంకా ఆగుతలేవు మేడం, ఎందుకంటే
main madam జ్యువెలరీ
అదే.
ఈ
జ్యువెలరీ వ్యవస్థ అనేది నశించాలి మేడం, మార్వాడి వ్యవస్థ నశించాలి. జ్యువెలరీ దాంట్లో పుస్తమట్టలు అమ్మదు మేడం. అదొకటి మాకు జీవన ఫస్ట్ నుంచి వచ్చే జీవనోపాధి కాబట్టి కంపల్సరీగా అది కంపల్సరీ మాకు పుస్తమట్టలు అమ్ముకుంటే మాకు చాలా ఉంది. అది ఒక్కటి హెల్ప్ చేయండి మేడం.
అట్లీస్ట్ ఆ పుస్తమెటలు అమ్మడం బంద్ చేసిందంటే అది చేయించుకోనికి వచ్చినప్పుడు దాంతోపాటు ఇంకేమైనా
అది
ఇంకోటి ఏదో ఒకటి కొంటారు కదా ఇక వచ్చినప్పుడు కొంటారు.
చేయించుకుంటాడు అట్లా. అది లేకుండా కూడా ఈ ఇబ్బంది చాలా అయిపోయి
అంటే దాంతోపాటు మొన్న ఈయన మన నరసింహాచారి గారు మంచి ఐడియా చెప్పిండు. ఏంటంటే ప్రతి మండలానికి ప్రతి నియోజకవర్గానికి ఒక క్లస్టర్ ఇవ్వాలి, ఐదు ఎకరాలు ఇచ్చి మాకు లోన్ ఇస్తే మేమే పెట్టుకుంటాము జ్యువెలరీ మాల్ లాగా షాప్ లాగా, అప్పుడు మనవి కూడా పెద్ద షాపులాగా కనబడతాయి,
ఎస్
కరెక్ట్
మనమే ఇది అవ్వచ్చు కదా అన్నది అన్నారు.
దానికోసం ప్రయత్నం చేయడం బెటర్ ఏమో అనిపించింది.
కొద్దిగా ఆర్థికంగా మా స్వర్ణకారులు ఎవరు అందరూ వెనుకబడి ఉన్నారు
హండ్రెడ్ పర్సెంట్ మీరు మీరు అది
ఇప్పుడు
కాబట్టి కొద్దిగా
ఆ నిర్ణయం తీసుకుంటే ఏంటంటే
ప్రతి ఒక్క
బ్యాంకులలో
పర్మనెంట్ సొల్యూషన్ దొరుకుతుంది.
పర్మనెంట్ సొల్యూషన్ అవుతుంది.
ప్రతి ఒక్క కులానికి మేడం, మేము చూస్తున్నాం కదా, ప్రతి ఒక్క కులానికి అన్ని రకాలు వస్తున్నాయి. మా సన్నకారు దోస్తుల కల్లా పక్క పెట్టేస్తాం. మేము ఎన్నో దారుగా ఆర్డీఓ గారికి కానీ కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాము, మెమోరాండం ఇచ్చాము, ర్యాలీలు చేసాము, ధర్నాలు చేసాము, ఏం చేసిన లాభం లాభం లేకుండా అయిపోయింది. ఇప్పుడు దగ్గర దగ్గర ఏంటంటే మా సన్నకారుల గురించి మీ ఫస్ట్ టైం మీరే స్పందించడం మేడం.
అవును అవును
ఇంతవరకు ఎన్నో ఎన్నో రాజకీయ పార్టీలు ఎన్నో రాజ
అవును పెన్షన్ వస్తలేదు,
ఎన్నో రాజకీయ పార్టీలు వచ్చినాయి.
యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకు మినిమం పెన్షన్ ఏర్పాటు చేస్తారని వాళ్ళ కొంచెం
ఇవ్వాలి.
ఇప్పుడు ఎన్నో రాజకీయ పార్టీలు
జీవనోపాధికి.
వెళ్దాం వెళ్దాం అన్న.
వచ్చినాయి, రాజకీయ నాయకులు వచ్చారు మేడం. మా సంఘంలోకి వెళ్దాం మేడం. Thank you madam. మా పని ఎక్స్పీరియన్స్ దాంట్లో కరెక్ట్ చేస్తారు.
చాలా ఎక్స్పీరియన్స్ మేడం, మీరు అలా పట్టడం కూడా అది రావాలి. జై కవితక్క.
Thank you madam.
Thank you thank you so much.
మా మా టౌన్ ప్రెసిడెంట్.
నా పని మంచిగా అయిపోయింది, అది మొన్నటి నుంచి వస్తూ ఉండే అది.
Okay madam.
Thank you అన్న. టౌన్ ప్రెసిడెంట్
అది పట్టుకో జాగ్రత్త.
అన్నారండి. వెళ్దామా?
ఒక వెండి మట్టలు మీకు ఫ్రీ ఇస్తాము
మట్టెలా అన్న అక్కడ ఇవ్వండి సంఘంలో, బాగుంటుంది.
మీకు మీకు
ఇవన్నీ ఆర్టికల్స్ ఉంటాయి కాబట్టి ఒకసారి వస్తే అట్లా అన్నీ కొంటారు అని అంటున్నా. పూర్ణాయుడు
మిషన్ దాకా
ఇంకా ఇంకా మొత్తం. Thank you thank you అన్న. నా చేయి మంచిగా ఉంటుంది, నీ షాప్ మంచిగా
Thank you madam.
మీరు సుత్తే ముట్టుకోరు మేడం,
అవుతుంది ఇంకా.
చాలా కావాలి మేడం.
ఇప్పటికైనా దశలు మారాలి మాది,
మేడం ఇంతవరకు ఇన్నేళ్ల
Hundred percent
ఎందుకంటే మా దశలు మారాలి.
పీరియడ్లో ఫస్ట్ టైం మా సన్నకార సమస్యల మీద పోరా పోరాడి మీరు ఒక్కడే మేడం. ఇంతవరకు ఎవరు రాలేదు.
definitely definitely thank you.
ఎందుకంటే ఇప్పటివరకు సుత్తే నాగలు కుట్టిర్రు, ఇప్పటికైనా.
కవర్ కవర్ ఒక్క మేడం ఒక్క విషయం కవర్
ఒక్కసారి అవి చూపి అందులో ఇట్లా ఇట్లా లేవ్వకుండా ఏదైనా ఉంటే ఇవ్వండి అన్న, పెట్టేసుకుందాం పర్మనెంట్గా మంచిగా.
రాజు
ఈ లేస్ ఏమైందంటే మన తిరిగే తిరుగుడికి శారీకి తట్టుకుంటుంది. కంప్లీట్ రౌండ్ ఉందా ఏదన్నా?
పూరా ఉండా మేడం. అది పెళ్లి మట్టలు ఉంటాయి మేడం అట్లా.
క్లీనరా స్ప్రింగ్ స్ప్రింగ్ మటన్ ఈ సైడ్ పెట్టుకోవడం ఇవి.
పెళ్ళి
నాకు ఏమైందంటే ఇంత తిరుగుతాం కదా తట్టుకుంటుంది.
ఏం ఏం మేడం ఏం
గివ్ బెటర్ అనుకుంటా.
అయ్యి ఫ్లవర్ రౌండ్ మేడం తట్టదు.
అమ్మ బాగున్నారా? ఏం సంగతి? ఎక్కడి నుంచి వచ్చారు?
మాది భువనగిరి గురాలండి.
భువనగిరియేనా? ఓకే మంచిగా. ఏం పేరు?
నా పేరు కమలమ్మ.
కమలమ్మనా? Thank you. ఇట్లా రండి, మంచిగా ఫోటో దిగుదాం ఒకటి.
ఇట్రామ్మా, రండి మీరు, రండి లేడీస్ రండి.
thank you, కలుస్తామా? హాయ్ రా. హాయ్, బాగున్నారా? హలో అమ్మా, బాగున్నారా? Thank you.
Sir పేరు వెళ్ళింది మన నాయన పేరు వెళ్ళింది కదా బిడ్డ అంటే
తీసుకోండి తీసుకోండి.
అవునవును అవునవును అవును thank you
కేసీఆర్ బిడ్డ.
యాడి అంటే నువ్వు తల్లివి.
thank you thank you.
వచ్చారా మీరు వచ్చారా Madam? ఏది ఉంటారు వెంకటేష్ వెంకటరమణాచారి అక్కడ వైస్ ప్రెసిడెంట్ ఏది మేడం.
నమస్తే అన్న, ఏం పేరు? వెంకటరమణాచార్య. ఓకే ఓకే, రండి అన్న, రండి. Thank you.